హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Gayatri kitchen and vlogs. ఇవాల్టి స్పెషల్ Velakkaya Pachadi. వెలక్కాయ మీ అందరికీ తెలుసు కదండి, వినాయక చవితికి పాలవెల్లి కడతాము. వినాయకునికి ఎంతో ఇష్టమైన పండు ఇది. ఈ వెలక్కాయతో పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, చాలామంది చాలా రకాలుగా దీన్ని చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను మా అత్తయ్య గారి స్టైల్లో మీకు చెప్పబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ వెలక్కాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. Let's start. ముందుగా మరీ పచ్చిగా కాకుండా బరువుగా కాకుండా తేలికగా పండిన వెలక్కాయను తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పగలగొట్టాలి. ఇదిగో ఇలా ఉండాలండి వెలక్కాయ. బాగా పండిపోయిందైతే టేస్ట్ మారిపోతుంది. అలాగే పచ్చిగా ఉన్న వగరు వగరుగా ఉంటుంది. ఈ విధంగా ఉన్న వెలక్కాయ అయితే చాలా బెటర్. ఇప్పుడు ఈ వెలక్కాయ గుజ్జుని స్పూన్తో ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఎన్ని వెలక్కాయలు చేద్దామనుకుంటే అన్ని వెలక్కాయల గుజ్జుని తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాక కారానికి సరిపడా 15 మిరపకాయలను మధ్యకు కట్ చేసి వీటిని కూడా బాగా ఫ్రై చేయాలి. వెలక్కాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ అనిపించదు. కారం తక్కువ వేస్తే పులుపు టేస్ట్ మాత్రమే తెలిసి మనకి వెలక్కాయ పచ్చడి అంత రుచిగా ఉండదు. సో నేను చెప్పినట్లు 2 వెలక్కాయ పండ్ల గుజ్జు పచ్చడికి మీడియం కారం ఉన్న 15 ఎండుమిరపకాయలు తప్పకుండా వేయాలి. కారం ఉన్నవి అయితే 8-9 వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నార్మల్ కారం ఉన్న పచ్చిమిరపకాయలను ఒక 10ని మధ్యకి కట్ చేసి ఫ్రై చేయాలి. పచ్చిమిరపకాయలు కారం ఉన్నవైతే ఒక 5 సరిపోతాయండి. ఇలా పచ్చిమిరపకాయలను కూడా వేయడం వల్ల పచ్చడిలో పులుపు టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తూ సూపర్ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఈ విధంగా రెడీ అయినటువంటి పోపుని బాగా చల్లారనిచ్చి అప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మిరపకాయలు కారం గలవైనట్లయితే నేను వేసిన మిరపకాయలకి సగం మాత్రమే వెయ్యండి. నేను వేసిన మిరపకాయలు కారం లేనివి కనుక ఈ విధంగా తీసుకున్నాను. మీరు తీసుకున్న మిరపకాయలు కారం ఉన్నవి అయితే నేను ఉపయోగించిన మిరపకాయల్లో సగం క్వాంటిటీని మాత్రమే మీరు వెయ్యండి. ఈ విధంగా చల్లారినటువంటి ఈ పోపులోనికి పసుపుని ఉప్పుని యాడ్ చేయాలి. ఉప్పు కాస్త ఎక్కువ వెయ్యాలి, ఎందుకంటే వెలక్కాయ చాలా పులుపుగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారాలు బాగానే వెయ్యాలి, లేదంటే అంతగా టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఈ పోపుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తరువాత ఇందులోకి ముందుగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న వెలగపండు గుజ్జుని కూడా యాడ్ చేసి బాగా కలిపి కొంచెం కచ్చా పచ్చాగా అంటే బరకగా మిక్సీ చేయాలి.
ఇప్పుడు ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన Velakkaya Pachadi రెడీ. ఈ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి నేను మా అత్తయ్య గారి స్టైల్లో ఈ పచ్చడి ఎలా చేయాలో చెప్పాను కదా, మరొకసారి ఇంకో విధానం కూడా చెబుతాను. మరి ఈ Velakkaya Pachadi మీకు నచ్చిందా? మరెందుకు ఆలస్యం, ఈ పుల్ల పుల్లని కారం కారం పచ్చడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని బాగా ఆస్వాదించి రుచి ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.